పంతొమ్మిది అంశాన్ని ఇస్తున్నారు ఒంగోలు వాస్తవ్యులు శ్రీ ఏ రఘునాథ్ గారు అవధన్ గారు జాబిలి వెన్నెల తారక యవనిక జాబిలి పెన్నెల తారక యవనిక తారక యవనిక ఈ నాలుగు పదాలను ఉపయోగిస్తూ స్వేచ్ఛా వృత్తంలో వచ్చేటువంటి గ్రీష్మ తాపాన్ని వచ్చేటటువంటి గ్రీష్మ తాపాన్ని పరిగణించాల్సిన వెన్నెల తారక తారక యవనిక యాబిలి వెన్నెల తెలుగు పదాలు తారక యవనిక సంస్కృత పదాలు పదాలు స్వేచ్ఛ వృత్తం వారు అన్నారు కాని యవనిక అని నాలుగు లఘువులు ఇంకే వృత్తంలో ఎక్కించగలవండి కాబట్టి వారు వృత్త నిర్దేశం కూడా చేశారు వృత్తము అని పైకి అన్న మాటే గాని స్వేచ్ఛ వృత్తము అని పైకన్న మాటే గాని కాబట్టి యవనిక అనే పదాన్ని ఇవ్వడంతోనే ఇంకా వృత్తం ఏమిటో కూడా మీరు నిర్దేశించే అంటే వారు ప్రాసను కూడా నిర్దేశించినట్టు యవనిక అనే పదం చంపకమాలలో తప్పితే ఇంకెక్కడ ఎక్కదు యవనిక అన్న పదం చంపకమాలలో కూడా మొదటి మొదటి నాలుగు లఘువుల్లోనే వేయేసుకోవాలి కాబట్టి వారు ప్రాసాక్షరాన్ని కూడా నిర్దేశించి చక్కగా రాముడు లక్ష్మణుడు భరతుడు శత్రుఘ్నుడు అని దత్తపరిచి ఉత్తమాల్లో చెప్పమన్నారు అంటే ప్రాస వాడి విషయాన్ని నియమించేశారు ఇక్కడ ప్రాస నియమించే అధికారం ఉంటది కదా మనకి కానీ శత్రుఘ్నుడు ఇచ్చినప్పుడు ఘనాప్రాశస్తి తినాలి రెండో అనుమా అవకాశం లేదు ఇంకా శత్రుఘ్నుడు అని వస్తుంది దానికోసం అన్ని పదాల ఘన ఘన విఘ్న స్వేచ్ఛా వృత్తం అంటే వృత్తం ఏంటో నిర్దేశించారు ప్రాస ఏమిటో కూడా నిర్దేశించారు ఇలా ఇలాంటి దత్త దత్తపదలు ఏంటంటే ముందు పదాలు కొంచెం తేలిగ్గా ఉన్నాయి కదా ఇలా మొదలు పెట్టేద్దాం అని అనుకుంటే చివరికి వచ్చేసరికి మొత్తం మునిగిపోతాం అనమాట కాబట్టి నవమృదు అప్పటి వరకు మృదువుగా ఉన్నటువంటి సూర్యకాంతులు నైపుణి మీరగా కాస్త వాడిని పెంచితే నైపుణి మీరగ స్వేద తారకల్ తారక ఓకే స్వేద తారకల్ చెమటలు అనేటువంటి తారకలు శరీరం మీద మొదలవుతాయి ఆ గ్రేష్మ తాపానికి కాబట్టి నవమృదు సూర్య కాంతల వినైపుని వీరగ తారకల్ శేద బిందువులను నక్షత్రాలతో పోల్చడం మంచి కవితాత్మకతది చాలా బాగుంది నైపుణ్య వీరగ స్వేద తారకలు తర్వాత తార తార అంటున్నారు తార గోపద సీతార గొప్పదా తార గోపద సీతార గోపద సితార తార గొప్పదా తార గొప్పదా సితార గొప్పది మాకెందుకు సితారే గొప్ప అనిపిస్తుంది ఎందుకంటే అందులోనే తార కూడా ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా చెప్పిన సమాధానం అవుతుందని నయనతార ఇంకా గొప్పది నిజంగా నయనతార ఇంకా గొప్పది ఎందుకని చీతాదేవుడు యాక్ చేస్తుంది కదా అందుకే సితార రాబ్రా చేనో నటించింది తారా సితార కాకుండా నయనతార మీరు జాబిలి వెన్నెల తారక ఈ యవనిక ఈ నాలుగు పదాలనిచ్చి గ్రీష్మ తాపాన్ని వర్ణించమన్నారు కాస్త ముందుగానే పట్టుకొచ్చేసారు ఆ పదాలనిచ్చి ఎందుకంటే వారిచ్చిన ఆ పదాలు గ్రీష్మానికి సరిపడవు జాబిలి వెన్నెల తారక పో తారక అంటే నక్షత్రం పొద్దున ఉండదు యవనిక ఈ యవనికతో వారు పెట్టిన మరో తెక్మక్క ఏమిటి అంటే చక్కగా స్వేచ్ఛ ఛందస్ అని చెప్పారు వృత్తం అని చెప్పారు ఎంత బాగా చెప్పారో స్వేచ్ఛ వృత్తం అన్నారు ఛందస్సు అన్నారు వృత్తము అన్నారు ఆ యవనిక అన్న పదం వృత్తం ఇంకా ఇంక మిగిలిన వృత్తాల్లో ఏ వృత్తాల్లో ఎక్కుతుంది చంపకమాలలో తప్పితే కాబట్టి చంపకమాలే చంపకమాలలో అని చెప్పక చెప్పారు అనమాట చెప్పకనే చెప్తూ ప్రాసని కూడా విధించారు మరి చంపకమాలలో యవనిక అన్న పదం మొదట్లో తప్పితే ఇంకెక్కడ పట్టదు మళ్ళీ అందుకని ఆయన ఏ నియమం పెట్టలేదు కానీ తెలియకుండా ఆయనకు తెలియకుండా అంటే మాకు తెలియనట్లుగా రెండు నియమాలు పెట్టారు కాలంలో అది నవం నవమృదు సూర్యకాంతులవి నవమృదు సూర్యకాంతులవి నైపుణ్యమీరుచు స్వేద తారకల్ అది వారికి చెప్పినటువంటి మొదటి పాదం ఆ చెవట బిందువులు ఏం చెప్తున్నాయి మనకంటే జవరన నంచనుచు జవరన అంటే మృదుత్వం అంటే ఇప్పటివరకు చైత్రమాసంలో మీరు అనుభవించే ఏదైతే ఇది ఉంది వసంత ఋతువులో మీరు అనుభవించిన సూర్యకాంతుల మృదుత్వం ఏదైతే ఉందో అది ఇంకా తీరిపోయింది అని చెప్పడం జవరన పెరుగు మృదుత్వం ఇంకా ఎండలో మీరు ఆ మృదుత్వాన్ని ఇంకా మీరు చూడలేరు అని ఈ స్వేద తారకలు చెప్తున్నాయి చెమటలు పడుతున్నాయి అంటే దాని అర్థం సూర్యుని యొక్క తాపం పెరుగుతోంది అని ఈ స్వేద తారకలు జవరన మించనంచనుచు కాబట్టి తాపం పెరుగుతోంది నెమ్మదిగా కాబట్టి కాబట్టి జాబు జాబు ఇలు జాబిలి అంటే ఇంకా మీరు ఇంటికి పరిమితం అవ్వాల్సిన సమయం వచ్చింది సుమి అని చెప్పడం జాబు ఇలు ఇకన్ జాబు ఇలు జాబిలు జాబిలు ప్లస్ ఇకన్ జాబిలికన్ కాబట్టి వారు ఇచ్చిన జాబిలి అనే పదం ఉంది కదా ఆ జాబిలి కోసం వేసినటువంటి వేషాలు అనమాట ఇవన్నీ జాబు ఇలు ఇకన్ ఈ శ్వేద తారకలు ఏం చెప్తున్నాయి మనకి మనకు సమాధానాన్ని చెప్తున్నాయి ఏమిటి అంటే ఆ జాబు ఉత్తరం ఏమిటి అంటే ఇకన్ ఇలు ఇల్లే ఇంకా నీకు పరిమితం అయితే మంచిది ఎండ పెరుగుతోంది అని చెప్తున్నాయిట జవరన మీరే నంచనుచు మనకంచు చెప్పగా జాబిలి వెన్నెల కూడా అలాగే సార్ నిజంగా జాబిలీ వెన్నెల ఎంత కష్టపడతాయో నాకు తెలియదు దత్తపదలో ఇచ్చేంత వరకు జాబిలీ వెన్నెల అంటే చాలా హాయిగా ఉంటుందని అనుకుంటాం కానీ అవే పదాల రూపంలో ఇచ్చేసరికి మాత్రం పదం జాబిలి వెన్నెల అంతే ఎవరికి వారికే అంటే రాగయుక్తంగా చెప్పట్లేదు ఎందుకంటే వెన్నెల అలా చెప్పడానికి సహకరించట్లేదు అందుకని ముందు విరిచేసి చెప్దాం తర్వాత కలుపుదామని ఎవరికి వారికే మూడో పాద ఎవరికి వారికే తనువు ఎన్ను ఎలనీరు తనువు ఎన్ను తను వెన్ను ఎలనీరు తను నీరు వెన్నెల బ్రహ్మాండంగా వచ్చేసిందండి చాలా కష్టపడింది పాపం చాలా జాగ్రత్తగా ఎలాగింది ఆ తనువు ఎన్ను ఎన్ను అంటే తనువు ఏ ఎన్నుకుంటుంది ఎలనీరు స్వచ్ఛమైన నీరు తనువెన్ను ఎల నీరు ఈ శరీరం ఒక మంచి నీటిని కోరుకుంటుంది వేసం కాలంలో నీళ్లు ఎక్కువ త్రాగడానికి పోసుకోవడానికి కూడా కావాలి కదా అందుకని తనువెన్ను ఎల నీరు తను వెన్ను నీరు హాయిగా హాయిగా ఉందండి ప్రజ్ఞా విశేషం అండి ఇదనమాట ఇలాంటి పదాలను సాధించడంలోనే అవధాని యొక్క ప్రజ్ఞ బయటపడుతుంది చాలా సంతోషం ఎవరికి వారికే తను వెన్నెల నీరుల సేద తీరుటల్ తను వెన్నెల నీరుల సెద తీరుటల్ తను వెన్నెల నీరుల తనువు ఎన్నూ ఎలనీరుల తను వెన్నెల నీరుల తను వెన్నెల నీరుల సెద తీరుటల్ యవనిక కాను పించగను యవనిక కాను పించగను తెర మీద కళ్ళకు కట్టినట్టుగా ఇన్ని కనిపిస్తూ ఉంటే ఓ పక్కన చెమట పట్టేస్తూ ఉంటే మరో పక్కన శరీరం ఎప్పుడు నీరు కావాలి అని కోరుకుంటూ ఉంటే ఇంటికే పరిమితం అవ్వు అని ఇన్ని సూచనలు తెర మీద అలా కనిపిస్తుంటే యవనిక కానుపించగను యాతన కాదొక గ్రీష్మతాపముల్ యవనిక కాన్వాస్ మీద కనిపిస్తుంది కనిపిస్తున్నారు యవనిక కానుపించగను యాతన కాదొక యాతనగా అదొక గ్రీష్మ తాపము తాపముల్ యాతనగా అదొక గ్రీష్మ తాపముల్ హాయిగా వచ్చిన తాపం చాలా కష్టపెట్టారు ఆ పుచ్చకులు ఈ విషయంలో అయినా గాని బ్రహ్మాండంగా నెట్టుకొచ్చేసింది అంతే ఏ హనుమాన్ లేకుండా నవ మృదు సూర్యకాంతుల నైపుణి మీరగ స్వేద తారకల్ జవరన మీరే నంచనుచు జాబిలి కన్ మనకంచు చెప్పగా ఎవరికి వారికే తను వెన్నెల నీరుల సేద తీరుటల్ యవనిక కాను పించినను యాతన కాదకో గ్రీష్మతాపముల్ పంతొమ్మిదవ తమ దండి రఘునాథ్ హారుండు ఐ బాబాయ్ ఏం ఇబ్బంది పెట్టారండి నాకు జాబిలి వెన్నెల తారక యవనిక ఈ నాలుగు పదాలని ఇచ్చి గ్రీష్మతాపాన్ని వర్ణించమని అడిగారు చల్లని పదార్థాలనిచ్చి వేడుకు వేడి వెండల తారక అన్ని చల్లని వస్తువులే గ్రీష్మతాపాన్ని ఎండ వేడిని వర్ణించాలంట నవమృదు సూర్యకాంతులవి నైపుణి మీరగ స్వేద తారకల్ జవరన మీరె మనకంచు చెప్పగా ఎవరికి వారికే తనువు వెన్నెల నీరుల సేద తీరుటల్ యవనిక కాను పించగను యాతన కాదకో గ్రీష్మత